హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా నేను యూట్యూబ్లో చాలాసార్లు కొబ్బరి నూనె తయారు చేయటం చూశాను అనమాట. అది పచ్చి కొబ్బరి చిప్పలతో అయినా చేయొచ్చు, ఎండు కొబ్బరి చిప్పలతో అయినా చేయొచ్చు. బాగా పాడైపోయి బూజు వస్తాయి చూడండి, అలాంటి వాటితో కూడా చేయొచ్చు. కానీ కొబ్బరి చిప్పలు ముదురువై ఉండాలి, లేతవైతే నూనె రావటం కష్టం అనమాట. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిద్దో ఏంటో అనేసి చూస్తున్నాను. మా ఇంట్లో చాలా కొబ్బరి చిప్పలు ఉన్నాయి, దేవుడికి కొట్టినవి అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. నేను రోజు చేద్దామని చెప్పేసి అప్పటికి 2-3 రోజుల నుంచి కవర్లో పెట్టి మర్చిపోయాను. ఇవైతే బాగా బూజు వచ్చినాయి, చాలా వరకు పాడైపోయినాయి అన్నమాట. తీసేసాను. నేను మొత్తం మీద 4-5 చిప్పలతోనే తీసాను. 4 చిప్పలు ఉంటాయిలేండి కొబ్బరి చిప్పలు. అవి కూడా ముదిరివేం కాదు, కొంచెం లేత కొబ్బరి అయ్యేసరికి నాకు నూనె చాలా తక్కువ వచ్చింది. అసలు ప్రాసెస్ ఏంటో, ఎలా తయారు చేస్తారో అనేది ఈ వీడియోలో చూడండి. ఎండు కొబ్బరి చిప్పలతో కూడా చేయొచ్చు, వాటిని అలానూ ఈసారి చూద్దాము. మీరు లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అలా అది కూడా చూసుకోవచ్చు. ఎండు కొబ్బరి చిప్పలైనా పచ్చి కొబ్బరి చిప్పలైనా నూనె వాటిలో ఉండే పర్సంటేజ్ బట్టి వచ్చిద్ది అనమాట. మనం ఎన్ని రకాలు చేసినా కూడా ఒక్కోసారి తక్కువ రావచ్చు, ఒక్కోసారి ఎక్కువ రావచ్చు. యూట్యూబ్లో చాలామంది 2 కొబ్బరి చిప్పలతోనే ఎంతో చాలా నూనె వచ్చిద్ది అని చూపిస్తారు. వాళ్ళ మాటలు అస్సలు నమ్మొద్దు. నేను ఒరిజినాలిటీ ఏంటో అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఖాళీగా ఉన్నోళ్ళు అయితే చేసుకోవచ్చు, లేకపోతే వేస్ట్ అనమాట. కొన్ని చిప్పలను బట్టి కూడా వస్తుంది అనిపించింది నాకు. ఇంకా ముందుగా కొబ్బరి చిప్పలన్నీ బూజు వచ్చిన వారికి మంచిగా ఉన్నాయి అయితే తీసుకొని ఇలా నూనె నీళ్ళు వేసి ఒక గంట నానబెట్టాను అనమాట. ఆ బూజు అంతా పోయిద్ది కదా అని చెప్పేసి. చూడండి, ఇలా రుద్దుతుంటే మొత్తం పోతుంది, తెల్లగానే ఉన్నాయి. ఇంకా దీన్ని అంతా క్లీన్ చేస్తున్నాను, ఒక్కోటి ఒక్కోటి తీసి కూడా నీట్గా పగలగొట్టి కొబ్బరికాయని కడుక్కొని 1-2 సార్లు నీళ్ళలో కడుక్కొని కొబ్బరి ముక్కలుగా కోసుకొని ఇలా ఇదిగోండి ఇలా ముక్కలకు కోసుకొని 2-3 సార్లు వాటర్లో బాగా కడుక్కోవాలన్నమాట. నేను మొత్తం పగలగొట్టింది 3-4 కొబ్బరి చెప్పులండి, మొత్తం తీసేసాను, బాగాలేదు పడేసాను అనమాట. మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని మనం కొబ్బరి పాలు తీస్తాం కదా, అలా కొబ్బరి పాలు తీసుకోవాలన్నమాట. చిక్కగా వాటర్ అనేది ఎక్కువ వేసుకోవద్దు. మనం పిండితే బాగా నీళ్ళు కిందకి వాటర్ దిగేటట్టు ఉంటే చాలన్నమాట. నీళ్ళు వేసుకున్నా కూడా తర్వాత మనకి అంత ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోయిద్ది మొత్తం కూడాను. నేను ఇలా తీసుకున్నాను. ఎక్కువ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇది యూజ్ అవుద్ది, లేకపోతే టైం వేస్ట్ పనులు అనమాట ఇవన్నీ కూడాను. ఒకసారి ట్రై చేద్దాము. నేను ఏంటంటే కొత్తవి ఏదన్నా చూసానంటే ట్రై చేసిన దాకా నిద్రపోను, ఏది వేస్ట్ చేయటం నాకు అసలు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఈ నూనె కూడా ఎంతవరకు నిజమా ఏంటి అనేది చూస్తున్నాను. చూడండి, బాగా ఇలా పిండితే కొబ్బరి ఒక పల్చటి క్లాత్ తీసుకొని కాటన్ది దాంట్లో ఇలా పిండితే కొబ్బరి పాలు అనేది బాగా కారాలన్నమాట. ఇలా చక్కగా తెల్లగా పాలు మనకి బర్రె పాలు, గేదె ఆవు పాలు ఎలా వస్తాయి అలా అయితే వస్తాయి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఈ పిప్పి కూడా యూజ్ అవుతుందండి. నేను మంచి కొబ్బరి చిప్పలే తీసుకున్నాను కాబట్టి మీరు ఇది యూజ్ అవుతుంది అనమాట, బాగా ఉపయోగపడుద్ది. కొబ్బరి కూడా పొడి చేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఎండలో పెడితే ఫ్రై కూరల్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మొత్తం పిండినాక ఇదిగోండి ఇంత కొబ్బరి బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీంట్లో నుంచి పిండితే ఇంకా పాలు వస్తాయి, కానీ నేను అంత రిస్క్ చేయదలుచుకోలేదు. నాకు అసలు టైం ఉండటమే చాలా కష్టం, టైలరింగ్ కాబట్టి ఇంట్లో ఖాళీ ఉండదు. ఆ రోజు ఏంటో కొంత అర్జెంట్ బట్టలు లేవు, సరే ట్రై చేద్దాము, కొబ్బరి చిప్పలు పాడైపోయి వేస్ట్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి ట్రై చేశాను అనమాట. అందులో మా పాపకి హెయిర్ ఫాల్స్ బాగా అవుతుంది. ఈ స్వచ్ఛమైన కొబ్బరి నూనె తీస్తే దానివల్ల కూడా యూజ్ ఉంటుందని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను. ఇలా కవర్ తీసుకోండి, చిల్లులు లేని కవర్ ఒకటి తీసుకోండి. దాంట్లోనే మనం ఈ కొబ్బరి పాలు అనేది పోయాలి. ప్రాసెస్ అనేది తీసిన కొబ్బరి పాలన్నీ ఈ కవర్లో వేసేసి ఒక హ్యాంగింగ్ లాగా వేలాడదీయాలి. ఇదిగోండి ఇలా వేలాడదీస్తే పాలన్నీ పైకి తేలుతాయి, నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి అన్నమాట. నేను ఇది తయారు చేస్తున్న మా పిల్లి అంత విచిత్రంగా చూస్తుంది, మా అమ్మ ఈరోజు ఖాళీగా ఉండి ఇవన్నీ ఎందుకు చేస్తుందా అని. నేను ఖాళీగా ఉండటం వాటికి విచిత్రంగా అనిపించింది అనమాట. చూడండి ఎలా చూస్తుందో. ఇంకా 6 గంటలు సమయం పట్టిద్ది అనమాట ఇవి నీరు పాలు వేరవటానికి కూడా. నేను 6 గంటల పైనే ఉంచాను, 8 గంటలు 9 గంటలు ఉంచాను అనమాట. ఉదయం మధ్యాహ్నం మొదలు పెడితే నైట్ 10 అయిపోయింది. తక్కువ ప్రాసెస్ అయ్యిందనమాట. నీళ్ళు అవి సపరేట్ అవటం చాలా కష్టమైంది, ఎందుకు మరి లేట్ సమయం తీసుకుందనమాట. ఇదిగోండి ఇలాగైతే వచ్చింది నాకు, తీసేసాను. ఇక ఈ కొబ్బరిని కూడా పొడి ఉంది కదా, వేస్ట్ చేయకుండా ఫ్రై అయితే చేశాను. ఫ్రై చేసేసి ఎండలో ఎండబెట్టేసి ఫ్రై కూరలు అయితే వేసుకున్నాను. ఇది కూడా వేస్ట్ అవ్వదు, బాగా ఉపయోగపడిద్ది, స్మెల్ కూడా రాదు. బాగా ఫ్రై చేసుకోవాలి, కాకపోతే ఎండలో ఉంచుకోవాలి. ఆఫ్టర్ 9 గంటల తర్వాత ఇదిగోండి నీళ్ళు ఇది ఇంతవరకు వచ్చేసినాయి అన్నమాట. పాలు నీళ్ళు రెండు సపరేట్ అయినాయి. ఇంకా నీళ్ళుకు నీళ్ళు చిన్నగా ఇలా కట్ చేస్తే కింద వాటర్ అంతా కిందకు ఒక డబ్బాలోకి వచ్చేస్తాయి. పైన అది పడకుండా చూసుకోవాలి. పైన బాగా థిక్ లేయర్ లాగా వస్తుంది కదా, అదంతా కింద పడకుండా చూసుకొని నీళ్ళు పాలు సపరేట్ చేసుకోవాలి. ఆ పైన వచ్చే నీళ్ళు పాల లాంటిది మనం నెయ్యి కనుక కరగబెట్టుకుంటాం చూడు, అలా అయితే కరగబెట్టుకోవాలన్నమాట. ఈ వాటర్ కూడా వేస్ట్ చేయకుండా మొక్కలో వేసుకోండి, మొక్కలో చాలా మంచిదన్నమాట, బలము. ఇంకా నీళ్ళు తీసేసి ఇక ఈ పాలు కూడా ఇలా పడేటట్టు చూసుకున్నాను. బాండీలో మనం ఏ బాండీలో అయితే కరగబెట్టుకుంటున్నామో, ఏ గిన్నెలో అయితే కరగబెట్టుకోవాలో బాగా తిక్కుగా గట్టిగా ఉండే పాలలాగా వచ్చిందనమాట నాకైతే. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. టైంతో చేసుకునే పని అనమాట ఇదంతా. ఖాళీగా ఉండేవాళ్ళు చేసుకోవచ్చు. లేదంటే కొబ్బరి చిప్పల్ని బాగా ఎండలో ఎండబెట్టి గానుగ కాడకు తీసుకువెళ్తే స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఇస్తారు మనకి. అంత టైం లేని వాళ్ళు ఇలా ఇంట్లో చేసుకోవచ్చు. ఎక్కువ నూనె అయితే రాదు. మనం ఎక్కువ నూనె కోసం ఆశించకూడదు. తక్కువ నూనె వచ్చింది. యూట్యూబ్లో, ఫోన్లో, టీవీలో చూసినంత నూనె ఇక్కడ రాదు. మరి వాళ్ళు ఎందుకు అలా చూపిస్తున్నారో నాకు అర్థం కాలేదు. నాకైతే చాలా తక్కువే వచ్చిందనమాట. కరగబెట్టాను నేను. ఇదిగోండి, చాలాసేపు కరగబెట్టాలి. దీంట్లో నుంచి నూనె బయటకు వచ్చిందా కరగబెడతానే ఉండాలి చాలా టైపు. నాకైతే గ్యాస్ ఎక్కడ అయిపోయిద్దో, మా ఆయన ఎక్కడ తిడతాడో అని భయం వేసింది అనమాట. చాలాసేపు ఇలా తిప్పుతానే ఉండాలి, తిప్పుతానే ఉండాలి. ఇంకోసారి అయితే ట్రై చేయను నేను, ఎందుకంటే టైం చాలా తీసుకుంటుంది. కొబ్బరి నూనె వచ్చినా కూడా టైం చాలా తీసుకుంటుంది అనమాట. అందుకని నేను ఇలాంటి టైం వేస్ట్ పనులు అసలు పెట్టుకోను. వచ్చింది లాస్ట్కి నూనె అనేది. కొబ్బరి నూనె ఎంత వచ్చిందో చూడండి, ఒక టీ గ్లాస్ వచ్చిందనమాట. అది కూడా మంచి స్మెల్తో మంచిగా బాగుంది కొబ్బరి నూనె అయితే. నేను చేసిన ప్రయత్నం వృధాగా పోలేదు, కానీ టైం వేస్ట్ అయిపోయింది. గ్యాస్ కొంచెం వేస్ట్ అయినట్టు. అదంతా కరగబెట్టుకోవాలి కదా, పొయ్యి ఉన్న వాళ్ళకైతే బెస్ట్ అనమాట. ఈ వడకట్టేసి లాస్ట్కి ఇది కూడా కాళ్ళకి బాగా మర్దన చేసుకోవచ్చు. ఈ అడుగున ఉన్న పేరుకుపోయిందంతా కూడా. ఇదిగోండి, బాండీ కూడా అడిగంటిన దాకా బాగా నూనె బయటకు వచ్చిన దాకా చేసుకోవాలి. మా ఆయన ఏం తిట్టలేదు, కొంచెమైనా నూనె వచ్చింది కదా, అదంతా మా పాపకి వస్తుంది. నూనె మటుకి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇల్లంతా కూడాను చాలా ఆయిల్ అయితే ఉంది. నా చేతికి చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత స్వచ్ఛగా బాగుందో నూనె. ఇంత నూనె వచ్చిందనమాట. ఎక్కువ వచ్చిద్ది, చాలా వచ్చిద్ది అని నేను చెప్పను, ఇదే వచ్చింది. 3-4 కొబ్బరి చిప్పలకి ఇంతకంటే ఎక్కువ రాదులేండి. ఇదిగోండి, ఇంతవరకు నేను తీసుకుంది కూడా కొబ్బరి చిప్పలు పల్చటివి, అందుకే ఇంత తక్కువ వచ్చిందనమాట. ట్రై చేస్తే.